Hi friends, welcomes to my channel Tinku special. ఈరోజు మీకు టింకు స్పెషల్లో వంకాయ పచ్చిపప్పు కూర చూపిస్తాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే మనం ముందుగా కడాయిలో పచ్చిపప్పుని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని 2 పొంగులు వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని, ఆ తర్వాత పచ్చిపప్పుని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకొని, కడాయిని శుభ్రంగా కడుక్కొని మరలా మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని, ఆ తర్వాత 4 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. అర స్పూను పసుపు వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మనం దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం ఇలా మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకొని, ఆ తరువాత మనం ఈ పచ్చిపప్పుని, ఉడకబెట్టుకున్న పచ్చిపప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పచ్చిపప్పు ఈ మొత్తం ఈ ఉల్లిపాయలు మళ్ళీ ఒకసారి మళ్ళా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకుంటే మనకి పచ్చిపప్పు కూడా తొందరగా చద్ది వాసన రాకుండా నూనెలో వేగిద్ది కాబట్టి బాగుంటాయి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం 4-5 టమాటాలు సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఈ మసాలాలో మొత్తం ఈ టమాటాలు కూడా కలుపుకొని బాగా 2-3 సార్లు గరిటతో కలిగి పెట్టుకోవాలి. ఇలా కలిగి పెట్టుకున్న దాన్ని మనం కాసేపు ఇది బాగా మగ్గాలి. టమాటా మగ్గితేనే మనం దీంట్లో వంకాయలు వేస్తే ఉడికిద్ది. ముందరగా వంకాయలు వేసుకుంటే వంకాయలు పేస్ట్ పేస్ట్గా అయిపోతాయి. ఈ టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసాను. ఇలా వంకాయల ముక్కలు కూడా వేసుకొని మరలా ఒకసారి కలిగి పెట్టుకొని ఆ తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని వంకాయలు మగ్గించుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 1 స్పూను గరం మసాలా వేసుకోవాలి. కారము, గరం మసాలా ఇవి మళ్ళీ గరిటతో ఈ వంకాయ టమాటా ముక్కలకి పట్టినట్లు మనం గరిటతో కలిగి పెట్టుకోవాలి. చిన్నగా కలిగి పెట్టుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు పేస్ట్ లాగా అయిపోతాయి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకుంటే మనకి వంకాయ టమాటా పచ్చిపప్పుగా రెడీ అయ్యిద్ది. చపాతీ, పుల్కా, రోటీ, జొన్న రొట్టెలో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. మీ అందరికీ నా ధన్యవాదములు. పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. Like, share, subscribe my channel. Thank you, thank you.